Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సినీ ప్రముఖులు కలవనున్నారు. ఇప్పుడు దీనిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, సీనియర్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ ఈ భేటీలో పాల్గొంటున్నారు. ఇక టాలీవుడ్ టీంకి captain, Telangana film development corporation chairman Dil Raju. Dil Raju టీంలో బడా హీరోలు చిరంజీవి, వెంకటేష్ ఉన్నారు. సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటన తర్వాత తెలంగాణ సర్కార్కి టాలీవుడ్కి మధ్య కొంత గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు దాన్ని మరింత పెద్దవి చేస్తాయి. సినిమా ఇండస్ట్రీని ప్రోత్సహిస్తామని, అయితే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే ఖబర్దారంటూ వార్నింగ్ ఇచ్చారు CM Revanth Reddy. ఇకపై సినీ ఇండస్ట్రీకి స్పెషల్ ప్రివిలైజేషన్ ఉండవని చెప్పారు. స్పెషల్ షోలు, టికెట్ల రేట్లు పెంపు లాంటివి ఉండబోవని పరోక్షంగా తేల్చేశారు ముఖ్యమంత్రి. ఈ నేపథ్యంలో ఇప్పుడు సినీ ప్రముఖులు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కానున్నారు. సినీ పెద్దలతో పాటు హీరోలు కూడా ఈ భేటీలో పాల్గొనున్నారు. వెంకటేష్, నితిన్, కిరణ్ అబ్బవరం, వరుణ్ తేజ్ కూడా హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాగా సీఎంతో సినీ ప్రముఖుల భేటీపై పలువురు స్పందిస్తున్నారు. తాజాగా సినీ నటి, బీజేపీ మెంబర్ Vijay Shanti కూడా స్పందించారు. సోషల్ మీడియా వేదికగా ఆమె ఇలా రాసుకొచ్చారు. తెలంగాణ ముఖ్యమంత్రి గారు మంత్రి గారులను కలుస్తున్న సినిమా పరిశ్రమకు, ప్రభుత్వానికి సమగ్రమైన విశ్లేషణాత్మక చర్యలు జరగాలని తెలంగాణ ముఖ్యమంత్రి, సినిమాటోగ్రఫీ మంత్రి విస్పష్టంగా ఇకపై ఉండబోవన్న టికెట్ రేట్ల పెంపు, సంక్రాంతి స్పెషల్ షోల అనుమతిపై మాత్రమే కాక తెలంగాణ సినిమా సంస్కృతి, ఆచార విధానాల ఉద్దీపన, చిన్న స్థాయి కళాకారులు, సాంకేతిక నిపుణులు, వారి ఉద్యోగ నివాస భద్రతలు, జీవన ఆధారాలు, ప్రభుత్వ హామీలు, చిన్న మధ్యస్థాయి బడ్జెట్ చిత్రాల విడుదలకు థియేటర్ల కేటాయింపు, పరిరక్షణ అన్నిటిపైన సమగ్రమైన చర్చ, ప్రకటన కూడా వెల్లదని అభిప్రాయం వ్యక్తమవుతుంది. సర్వత్రా ఈ చర్చల నేపథ్యంలో సీఎం రేవంత్ నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం విధానం తప్పక నిర్ణయాత్మకంగా ఉంటదని విశ్వసిద్దామని Vijay Shanti అన్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.